మంచిర్యాల జిల్లా చెన్నూరులోని ఎరుకల జాతికి చెందినటువంటి ఎల్లక్క మరియు లక్ష్మణ్ కు ఫారెస్ట్ ఆఫీస్లో బంధించి కొరడా దెబ్బలు కొట్టిన forest section officer Balakrishna. Chennur సాయినగర్లో డ్యూటీపై ఉన్న అధికారిని గతంలో కేసు విషయంలో లక్ష్మణ్ సెక్షన్ ఆఫీసర్ను ప్రశ్నించక ఫారెస్ట్ అధికారులు దాడికి పాల్పడ్డారు. మరలా అక్కడి నుంచి ఫారెస్ట్ ఆఫీస్కు తీసుకువచ్చి తల్లి కొడుకులను చితకబాదిన అధికారులు స్పృహ కోల్పోయి పడిపోయిన లక్ష్మణ్ను కుటుంబ సభ్యులు ఆసుపత్రికి తరలించడానికి 108 అంబులెన్స్ రాగా అంబులెన్స్ ను తిరిగి పంపించి వాడికి ఏమీ కాలేదు, వాడు ఓవర్ యాక్షన్ చేస్తున్నాడు అని కామెంట్ చేసిన చెన్నూరు అధికారులు. సదరు మహిళ చెన్నూరు ఫారెస్ట్ ఆఫీస్ నుండి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు కొరకు వెళ్తుండడంతో బయటపడిన సంఘటన మీడియాకు తెలియడంతో వెలుగులోకి వచ్చిన ఘటన.
పెద్ద జంగట్లున్న చిన్న పిల్లగాన్ని వేసుకొని ఇల్లు లేదు మాకు, భూమి లేదు, జాగ లేదు.
ఇంకా చూపెట్టి వాడదాన్ని కొట్టేస్తున్నా సార్.
కుట్లు పడ్డాయి సార్. ఇగో సంవత్సరం అంతా కోమాలు ఉండొచ్చిండు ఆయన హైదరాబాద్లో.
ఎందుకు కొట్టిండు?
ఏదో వేసుకొని వచ్చిన ఎక్కడ టోల్ గేట్, కొత్త టోల్ గేట్ ఉన్నదా, ఆడికి నడుచుకుంటూ వచ్చినాయి.
అదేం చెప్తున్నా
నేను వేసుకొని నడుచుకుంటా
సారు. ఇగో ఆయన కొన్ని రోజులు పందిని మేము పొలి చేస్తాం సార్. పొలి చేస్తే గున్నను పట్టుకొని పోయిండు ఆసనాలకు. గున్నను పట్టుకొని పోతే సార్ ఆడ పంది పడ్డది, పొలంలో పంది పడ్డది సార్.
భయ్యా
పొలంలో పోయిండు. పొలి పోయినాక పొలంలో పంది పడ్డదిరా, ఈ పంది మీద నారా అని అన్ని అందుకున్నారు సార్. అన్న మాదే మా ఆసనాదన ఎరుకులోళ్ళు ఉన్నారు సార్, ఎరుకులోళ్ళది కావచ్చు అన్న, ఎరుకులోళ్ళు కావచ్చు, చెప్పు తాగే అన్న అని అన్నాడు. ఆడ అన్నాక చెప్పు తాగే అన్న అన్నాక నా కొండవచ్చి తింటే తినిపోరా, తింటే తినిపో, నువ్వు కొండబొమ్మని అన్నలే. రాంగ రాంగ ఆసనాథ ఊళ్ళో పట్టినాడు సార్. పట్టుకొచ్చినాక అన్నాడు కదా పందిరి కొండపోయి అక్కడ కాలబెట్టిరు. కాలబెట్టినాక మళ్ళా ఏం చేసిండు కదా, మళ్ళా ఆగు ఆగు సార్ అక్కడనే ఘోరం
అక్కడనే కొట్టిరు, ఆగు అక్కడనే కొట్టిరాడు సార్. కొట్టి బండి తీసుకున్నారట. బండి తీసుకొని ఆ పందిని తీసుకోపోమ్మాయనని కూడా ఆయన తీసుకొచ్చి సార్లకు అప్పచెప్పిండట.
బండి తీసుకున్నారు
ఈయన మా ఆయనే తీసుకొచ్చి అప్పచెప్పిండట.
ఆలంలో
అప్పచెప్పినాక కూడా ఈయన తీసుకొచ్చిరట, కొట్టిర్రట బాగా. ఆ బండి తీసుకున్నారు. బండికి ఇన్ని పైసలు కట్టుర్రి, నీ బండి నీకు ఇస్తా అన్నాడట. వేరేటైన ఆసనాలు అయినా వాడ నెంబరు ఆయన మధ్యలో ఉండి పైసలు కట్టరా బాబు నువ్వు, నీ బండి నీకు ఇస్తారు అని అన్నాక ఆ మధ్యవర్తి తీసుకొచ్చి పైసలు కట్టిండట. ఎంత 25,000 ఎంత కట్టిండట. ఈ సార్లు కట్టమన్నాక కట్టినాక ఇక బండి 3 నెలలు అవుతుంది సారు, బండి ఇస్తలేరు, పైసలు కట్టిండు ఆల్రెడీ.
25,000 బండి కొండవమ్మన్నారు కట్టి.
ఆయన ఏడి?
ఆయన లోపల కొట్టిరట బాగా లోపల ఉంచిర్రు.
లోపల ఉన్నాడు సార్, ఘోరమైన తొక్కిండ్రు సార్, ఘోరం
ఘోరం ఘోరం కొట్టుతారు.
ఘోరం తొక్కిండ్రు సార్.
నాకుతలేదా చూస్తాను.
చిన్న పిల్లగాడు ఉన్నాడు సారు. నేను.
సార్.